నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇవాళ మనతో ఒక ఇంపార్టెంట్ విషయం డిస్కస్ చేయడానికి senior political analyst Kotha Ravindrababu గారు సార్ అయితే మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే
సార్, మద్యం స్కామ్ అనేది ఆంధ్ర రాష్ట్రంలో ఏంది ఒక దేశ స్థాయిలో హల్చల్గా నడుస్తున్న ఈ సమయంలో టెక్నికల్గా ఒక డౌట్ అడగాలనుకున్నాను సార్ మిమ్మల్ని. ఏంటంటే, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో ఆయన ప్రస్తావిస్తూ అటు ధనంజయ రెడ్డి బిడ్డలకు కావచ్చు, లేకుండా ఉంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి బిడ్డలు కావచ్చు, వాసుదేవరెడ్డికి సంబంధించిన వాళ్ళ కొడుకో కూతురో వాళ్ళకి సంబంధించిన పెళ్లి వ్యవహారాలపైన తండ్రిగా వాళ్ళ బాధ్యత ఉంది. పెళ్లి వ్యవహారం నిమిత్తం వాళ్ళకు కొద్ది రోజులు బెయిల్ కావాలనో లేకుండా ఉంటే ఈ కూటమి ప్రభుత్వం వీళ్ళపైన కక్షపూర్తిగా వ్యవహరిస్తుంది, వాళ్ళకు తగినంత సమయం దొరకట్లేదు అని ఈయనైతే వాపోతున్నాడు. ఒక పక్క తెలంగాణకు సంబంధించిన ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కుమార్తె పెళ్లి సమయంలో ఆయన కోర్టు దగ్గర పర్మిషన్ తీసుకొని వచ్చి కూతురు పెళ్లికి అటెండ్ అవ్వడం జరిగింది. దానికి దీనికి ఇంటర్ రిలేటెడ్గా చేసి చూస్తే ఇలా పెళ్లిళ్ళ ప్రస్తావన కానీ పెళ్లిళ్ళు అయ్యే సమయంలో వీళ్ళకి ఏమైనా బెయిల్ దొరికే ఛాన్స్ ఉంటుందా ఈ ముద్దాయిలకి?
అంటే మీరు అడిగిన దాంట్లో లాజికల్లీ, లీగల్లీ, టెక్నికల్లీ ఏముంది అనేది ఒకసారి విశ్లేషణ చేద్దాం.
Okay
జగన్ రెడ్డి గారు నిన్న 2.5 గంటల ప్రెస్ మీట్లో చాలా అంశాలు ప్రస్తావన చేశాడు, తీవ్రంగా వాపోయాడు. అన్ని అర్ధ సత్యాలు, అబద్ధాలు.
okay
so అన్ని అంశాలు పక్కన పెడితే ఆయన కొన్ని అంశాలు ఇప్పుడు మీరు ప్రస్తావించారు. ఆయన మాట్లాడింది ఏంటంటే, ధనుంజయ అన్న కొడుకు పెళ్ళి, అంటే పెళ్ళి చూపులు జరుగుతున్నాయి, పెళ్ళి సెటిల్ అవుతుంది.
okay
రెండోది కృష్ణమోహన్ రెడ్డి అన్న కూతురు పెళ్లి సెటిల్ అవుతూ ఉంది.
okay
బాలాజీ గోవిందప్పన్ రెండో కూతురు పెళ్లి సెటిల్ అవుతూ ఉంది. ఈ టైంలో అరెస్ట్ చేస్తే ఎట్లా? ఇది అక్రమం కదా. అరే ఇది అక్రమమా? అట్లాంటప్పుడు పెళ్లి చేసుకోవాల్సిన పిల్లలు కూతుళ్ళు ఉన్నప్పుడు అక్రమాలు చేయకండి రా బాబు. ఎందుకు అక్రమాలు చేయటం అంటే ఒకటి నంబర్ 1 లాజికల్లీ, నంబర్ 2 అంటే నాకు పెళ్లి కావాల్సిన పిల్లలు కూతురు ఉంటే నన్ను అరెస్ట్ చేయకూడదా?
okay
దానికి దీనికి లింక్ ఏంటి? అరెస్ట్ చేయకూడదు అంటే పెళ్లి కావాల్సిన పిల్లలు ఉన్నవాళ్ళు అక్రమాలు చేయకూడదు.
ఓకే
రెండోది, ఆయన మాట్లాడిన మాటల్లో వీళ్ళు చేసిన అక్రమాలకు అరెస్ట్ చేస్తే దానికి ఆ పెళ్ళిళ్ళ సంబంధాలకి సంబంధం ఏంటి? దానికి దీనికి సంబంధం లేదు కదా. ఇంకొకటి మాట్లాడుతూ వీళ్ళు రకరకాల అంశాలు మాట్లాడాడులే.
okay
for example Krishnamohan Reddy, ఆయన గురించి వెనకేసుకొస్తూ ధనంజయ రెడ్డిని వెనకేసుకొస్తూ చెప్పాడు.
okay
కృష్ణమోహన్ రెడ్డిని వెనకేసుకొచ్చాడు అంటే ఈయనంత అక్రమదారుడు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఈ కృష్ణమోహన్ రెడ్డి అనే అతను అప్పట్లో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేయని అక్రమం అన్ని మొత్తం చక్రం తిప్పాడు అనేది అందరూ చెప్తున్నారు.
ఓకే
ఫర్ ఎగ్జాంపుల్ మోనికా బేడి అందరికీ తెలిసిన మనిషి.
Yes sir.
ఆమెకి పాస్పోర్ట్ ఇప్పించింది, అడ్రస్ ప్రూఫ్లు ఇవన్నీ అరేంజ్ చేసింది కృష్ణమోహన్ రెడ్డి అనేది బయటకు వచ్చింది. మరి ఆ పెద్ద మనిషిని ఈ పెద్ద మనిషి వెనకేసుకు రావటంలో అర్థం ఏంటి? రెండోది, నీకు ఏ పనన్నా ఉండని వ్యక్తిగతంగా అక్రమాల్లో అక్యూజ్డ్గా ఉన్నప్పుడు విచారణకి తీసుకెళ్తారు, అప్రాప్రియేట్ సెక్షన్స్ ప్రకారం ప్రొసీజర్ ప్రకారం అరెస్ట్ చేస్తారు. నువ్వు ఇటువంటి ఉన్నప్పుడు నువ్వు అక్రమే చేసేది ఉండే కదా, లేకుండే కదా, అదొక అంశం.
Okay
మూడోది, మీరు రేవంత్ రెడ్డి గురించి ప్రస్తావించారు. ఇన్ కేస్ పెళ్లి సెటిల్ అయ్యి ఇంకోటి ఇంట్లో ఇటువంటి ఏదన్నా మంచి చెడు కార్యక్రమాలు ఉంటే కోర్టు నుంచి పర్మిషన్ తీసుకొని ఆ టయానికి వాళ్ళు పర్మిషన్ ఇస్తే అటెండ్ అవ్వచ్చు. అంటే వీణ పొంతల లేని విషయాలు, ఒకదానికొకటి సంబంధం లేని అంశాలు జనాన్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప అందులో ఏం లేదు.
సార్, ఇంకొక మెయిన్ ప్రశ్న, మొత్తం జగన్మోహన్ రెడ్డి సైడే వేలు చూపిస్తున్నా ఈ మద్యం స్కామ్కి సంబంధించి. అయితే A34, A35 రేంజ్ల వరకు కూడా అక్యూస్డ్ లిస్ట్ అయితే చేర్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు A1 అవుతాడు అనేది యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అంటూ వెయిట్ చేస్తుంది. అసలు అయ్యే ఛాన్స్ ఎన్ని నెలల్లో ఉండొచ్చు కాక?
జగన్మోహన్ రెడ్డిని అక్రమంగా అరెస్ట్ చేయకూడదు అని పాలసీ పెట్టుకున్నారు కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు లీగల్ ఫ్రేమ్వర్క్లో substantial technical documentary evidence file వచ్చిన తర్వాత చట్టం తన పని తాను చేసుకెళ్తుంది కాబట్టే ఈయన అరెస్ట్ చేయలేదు, నంబర్ 1.
ఓకే ఓకే
నంబర్ 2, ఇప్పటి వరకు కేసు సెమీఫైనల్ వరకు వచ్చింది అని చెప్పవచ్చు. ఎందుకంటే జగన్ రెడ్డి గారికి కన్ను కళ్ళు చెవులు చెప్పబడే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పన్ తీసుకెళ్లారు. వాళ్ళు కూడా చాలా విషయాలు తెలియజేశారు. వాళ్ళ రిమాండ్ రిపోర్ట్ 16 పేజీలు నేను చదివాను.
ఓకే
చాలా క్లియర్గా ఎస్టాబ్లిష్ చేశారు ఎవరు రోల్ ఏం చేశారు అనేది, చాలా డీటెయిల్డ్ రిపోర్టు. సో అల్టిమేట్గా ఒక మాటలో చెప్పవలసి వస్తే వీళ్ళందరూ వాళ్ళ రోల్ వాళ్ళు ప్లే చేశారు, మేము అంతిమ లబ్ధిదారులు కాదు చెప్పారు.
అన్నంత వరకే చెప్పారా సార్?
సో ఇప్పుడు అంతిమ లబ్ధిదారులు ఎవరు అనేది తేల్చవలసి ఉంది. తేల్చిన తర్వాత అప్రాప్రియేట్గా ఆ ప్రిలిమినరీ డేటా ఇంకొకటి ధనుంజయ రెడ్డి కానీ సత్యప్రసాద్ అని ఒక ఆఫీసర్ కానీ వీళ్ళు జడ్జి గారి ముందు వాంగ్మూలం ఇచ్చారు. అందులో కూడా వాళ్ళ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా జగన్ రెడ్డి కోట వైపు వేళ్ళు చూపిస్తున్నాయి. రెండోది, బాలాజీ గోవిందప్పను విషయం గురించి జగన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఆయన మాకు సంబంధమే లేదా, నాకేం సంబంధం, ఆయన మా కంపెనీలో చాలామంది డైరెక్టర్లు ఉన్నాడు అంటాడు. అంటే భారతీ సిమెంట్ ఎవరిది అంటే కరెక్టే ఈయంది కాదు, వాళ్ళ వైఫ్ది.
Okay
అందులో హోల్ టైం డైరెక్టర్ కదా, కాదని ఎట్లా చెప్తారు? ఈరోజు కూడా వెబ్సైట్లో ఆయన ఫోటో ఉంది, పేరు ఉంది కదా, అంటే నీకు సంబంధం లేదని దొబ్బేస్తావా? కసిరెడ్డి రాజశేఖర రెడ్డి టీడీపీకి సంబంధించిన మనిషి అని దొబ్బేస్తావా? అంటే ఒకరికొకరికి నాకు సంబంధమే లేదని నువ్వు అన్నంత మాత్రాన నిజాలు వెలిక్కి రాక మానవు. రెండో అంశం, ఇంకా ఎందుకు అరెస్ట్ చేయలేదంటే ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది శ్రేణులు అంటే లేట్ అవుతుందన్న కొంత అసంతృప్తి ఉంది.
yes sir.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ తీసుకుందాం ఫర్ ఎగ్జాంపుల్.
Okay
2022లో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో చిన్న చిన్న చేపలను పడుతూ ఎంక్వైరీ స్టార్ట్ అయింది. అది కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్.
okay
start అయిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత పెద్ద చేపలు వంతు వచ్చింది. అది తెలంగాణ ప్రాంతానికి చెందిన ఎమ్మెల్సీ కవిత కావచ్చు, ఫైనల్గా పూర్తి స్థాయి విచారణ చేసిన తర్వాత with technical substantial documentary evidence ఆ రోజుల్లో ముఖ్యమంత్రిగా ఉన్న కేజ్రీవాల్ కానీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న సిసోడియా కానీ అరెస్ట్ చేసింది ఎప్పుడంటే 2024.
Okay okay sir.
2022లో ఇన్వెస్టిగేషన్ చేస్తే 2024లో అప్పటి ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అరెస్ట్ చేశారు. ఎందుకు 2 సంవత్సరాలు పట్టిందంటే అది ప్రొసీజరల్ డిలే, ఆధారాలు లేకుండా ప్రాపర్గా లీగల్ ఫ్రేమ్వర్క్లో చేయాలి కాబట్టి అందుకని కొంత డిలే అవుతుంది.
ఓకే
ఇప్పుడు జగన్ రెడ్డి గారి విషయంలో కూడా పూర్తి స్థాయిలో ఇంకా ఈయన మీద విచారణ జరగాల, డీటెయిల్స్ అన్నీ ఎవిడెన్స్ అన్నీ రెడీ చేసుకోవాలా, అప్పుడు అరెస్ట్ చేస్తారు. ఆ విషయం ఆయనకు కూడా తెలుసు.
ఓకే సార్, ప్రధానమైన ఆఖరి ప్రశ్న, నిప్పు లేనిదే పొగరాదంటారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఈ వ్యవహారంలో ఉన్నాడు, A1 అతనే అనేది ప్రజలందరికీ తెలిసిన విషయమే, అందరికీ తెలుసు ఆయన ఏదో ఒకరోజు అరెస్ట్ అవుతాడని. ఇప్పుడు వైసీపీ వారికి ఒక ధైర్యము, టీడీపీ వారికి ఒక బెరుకు. వీళ్ళకు ఉన్నటువంటి ధైర్యం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి జైలు కొత్తగా కాదు, ఒక 16 నెలల్లో బయటికి రాగలుగుతాడు, లేదంటే 11 నెలల్లో బయటకు వచ్చేస్తాడు అనేది వీళ్ళ ధైర్యం. వీళ్ళది సేమ్ అదొక భయం. ఏది ఈ చట్టం దృష్టిలో ఇంత తిన్నా తిన్నట్టే, ఇంత తిన్నా తిన్నట్టే సార్. అంటే 100 రూపాయలు కొట్టేసినా ఒకటే, 3200 కోట్లు కొట్టేసినా ఒకటే, రెండు సేమ్ కేసుకి కింద వస్తాయి సార్. అంటే 100 రూపాయలు 3200 కోట్ల రూపాయలు రెండు సేమ్ కేసు కింద రిజిస్టర్ అవుతాయా ప్రభుత్వ ధనం విషయంలో?
అంటే ప్రభుత్వ ధనం దుర్వినియోగము, అక్రమము, అధికార దుర్వినియోగం, రకరకాల అంశాలు.
ఓకే
మీరు ప్రస్తావించినట్టుగా జగన్ రెడ్డి గారి అరెస్ట్ విషయంలో ఒక అంశం సెన్సిబుల్ అంశం, మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయటం అనేది. రెండోది సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న ప్రభుత్వ యాక్సెప్టెన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది, ఫ్యూచర్లో కాంప్లికేషన్ రాకుండా.
ఓకే
మూడోది, ఏదో అరెస్ట్ చేయాలి కాబట్టి చేయటం వల్ల తర్వాత మళ్ళీ బెయిల్కి వస్తే ఇది కావాలని అరెస్ట్ చేశారని అపవాదం వస్తుంది. నాలుగోది, అరెస్ట్ చేసినందువల్ల ఆయనకంటూ కొంతమంది శ్రేణులు ఉన్నారు, కొంత ఇబ్బందికరమైన ఆందోళన కార్యక్రమం చేపట్టే అవకాశం ఉంది, దాన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలి. మూడోది, ఇదంతా రాకుండా ఉండాలి అంటే ముందు ప్రజలకి ఈ కేసుకు సంబంధించిన వివరాలు, వాస్తవాలు ప్రజలందరిలోకి వెళ్ళాలి.
ఓకే కేవలం చట్టం దృష్టిలో కాదు, ప్రజల వరకు వెళ్ళాల్సిందే ఇది.
రెండు అంశాలు ఇక్కడ, ఒకటి కోర్ట్ యాంగిల్, రెండు పబ్లిక్ యాంగిల్, మూడోది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన విషయం.
Okay okay okay
ఈ పబ్లిక్లోకి వెళ్ళాల. మూడో అంశం ఏంటంటే కోర్టుల సంగతి ఎట్లా ఉన్నా కూడా ఈ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ లేకుండా అరెస్ట్ చేసి మళ్ళీ బయటకు వస్తే సెన్సిబుల్ అంశం కాబట్టి అక్రమం కేసు అని చెప్పి మళ్ళీ బ్లేమ్ చేస్తారు. ఇవన్నీ ఆలోచించి ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు ఇప్పుడు ఏం చేశారంటే, ఈ స్టేట్ గవర్నమెంట్ అరెస్ట్ చేస్తే వేరే రకంగా టర్న్ తీసుకొని రాజకీయ లబ్ధి పొందటానికి వీలు లేకుండా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ద్వారా అరెస్ట్ చేయించడం అనేది ఒక వ్యూహాత్మకమైన నిర్ణయంగా మనకు కనిపిస్తూ ఉంది.
okay
మూడో అంశం. ఇంకా 4 సంవత్సరాలు ఎలక్షన్ టైం ఉంది. సో ఈ 2-3 సంవత్సరాల లోపే ఈ కథ కార్యక్రమం అయిపోయేటట్టుగా ప్లాన్ చేస్తారు. లాస్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయరు రకరకాల రీజన్స్ వల్ల.
okay
ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఇబ్బంది. గతంలో అరెస్ట్కి ఇప్పుడు అరెస్ట్కి డిఫరెన్స్ ఏంటంటే అప్పుడున్న రాజకీయ పరిస్థితులు నేపథ్యం వేరు. అప్పట్లో ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళ శుభ ఆశీస్సులు ఆయనకు ఉన్నాయి. ఇప్పుడు ఆ ఆశీస్సులు లేవు. ఎందుకంటే ఆశీస్సులు ఇప్పుడు ఎన్డీఏ టీడీపీ ప్రభుత్వం మీద ఉన్నాయి. అక్కడ ఎన్డీఏ ఇక్కడ ఎన్డీఏ భాగస్వామ్యం కాబట్టి అదొక డిఫరెన్స్ ఉంది.
ఓకే,
రెండోది, అప్పట్లో అరెస్ట్ అయినప్పుడు అప్పుడు తల్లిగారో చెల్లిగారో లీడ్ తీసుకున్నారు. ఇప్పుడు ఈయనకి A2గా ముద్ర పొందిన విజయసాయిరెడ్డి పక్కకి వెళ్ళిపోయారు. ఇంకా ఎక్కడ వెతికినా కూడా, భూతద్దంలో వెతికినా కూడా ఎవరు హ్యాండిల్ చేస్తారు,
టోటల్ కోటరీ మొత్తం బ్రేక్ అయిపోయింది.
బ్రేక్ అయిపోయింది. ఎవరు అంటే ఎక్కడ చూసినా కనిపించట్లా. మూడో అంశం, ఇంతకుముందు అరెస్ట్కి ఇప్పుడు అరెస్ట్కి డిఫరెన్స్ ఏంటంటే లీగల్లీ ఇప్పుడు అరెస్ట్ చేస్తే ఒకవేళ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు అండర్ సెక్షన్ 267 ఏం చెప్తుందంటే గతంలో 12 సంవత్సరాల నుంచి ఈ సిబిఐ ఈడీ కేసుల్లో బెయిల్లో ఉన్న ఈయనకి మళ్ళీ ఆ కేసులు మళ్ళీ బెయిల్ కట్ అయిపోయి విచారణ సాగుతుంది.
అంటే ఒక కేసు వల్ల వేరేది ఇంపాక్ట్ అవుతుంది సార్ డిఫాల్ట్గా, అంటే రాజకీయంగా కాదు.
అప్పట్లో బెయిల్లో ఉన్నాడు, రాజకీయం కాదు లీగల్లీ అప్పట్లో బెయిల్లో ఉన్నాడు. ఇప్పుడు దీనివల్ల సెక్షన్ 267 ప్రకారం మళ్ళీ అవి బెయిల్ ఎవరు మళ్ళీ, so ఇది కంటిన్యూ అవుతుంది.
Okay
ఈయన భయపడుతుంది ఎందుకు అంటే ఇన్ని రకాల రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో భయపడుతున్నాడు. మీరు అన్నట్టు ఇంతకుముందు 16 నెలలు ఉండొచ్చారు, ఇప్పుడు కూడా ఎంతో కొంత ఉండొచ్చు, అట్లా లేదు పరిస్థితి.
okay
enforcement directorate ఇది సీరియస్గా తీసుకునే అవకాశం ఉంది. పూర్తి స్థాయి వెలుగులోకి వచ్చిన తర్వాత అప్రాప్రియేట్ టైంలో అప్రాప్రియేట్ సెక్షన్స్ ప్రకారం ఈయన మీద విచారణ జరిపి అప్పుడు అరెస్ట్ చేస్తారు. ఎప్పుడు అనేది కొంత టైం వెయిట్ చేయవలసిన అవసరం ఉంది.
okay sir, if in case arrest అయితే ఆయన ఎన్ని సంవత్సరాలు ఆయన పైన కేసు జైల్లో ఉండాల్సి వస్తుంది ఆయన?
అంటే ఇప్పుడు ఫస్ట్ ఇప్పటివరకు సెమీఫైనల్ అని అనుకుందాం.
ఓకే
తర్వాత ఈయన్ని విచారణ చేసిన తర్వాత ఈయన మీద అప్రాప్రియేట్ ఏ సెక్షన్స్ పెడతారు అనేది మనం చూడాల్సి ఉంటుంది.
ఓకే
దాన్ని డిపెండ్ అయ్యి చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడే మనం చెప్పాలి.
సార్, ఫైనలీ ఈ కేసు కన్నా ప్రూవ్ అయితే, ప్రూవ్ అయిన తర్వాత వారికి ఇక్కడ బెయిల్ దొరికే అవకాశం ఉంటుందా సార్? మనం చాలా కేసుల్లో చూస్తూ ఉన్నాం, బెయిల్ పైన మళ్ళీ బయటకు వస్తూనే ఉన్నారు చాలామంది ముద్దాయిలు కూడా.
అంటే ఇక్కడ రెండు అంశాలు లీగల్గా ఏంటంటే ఇప్పుడు why Jagan Reddy is under conditional bail since last 12 years, ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే ఈ చట్టంలో ఉన్న లొసుకులు ఆయనకు తెలిసినంతగా వేరే వాళ్ళకి తెలియదు.
Okay okay
ఏమవుద్దంటే ఈ కేసు ఇట్లా విచారణ జరుగుతున్నప్పుడు డిశ్చార్జ్ పిటిషన్స్ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ వెళ్ళటం వల్ల అవి క్లోజ్ అయిన తర్వాత కేసు మూవ్ అవుతుంది. సో ఇన్ని సంవత్సరాలు ఈయన ఈ విధంగా బెయిల్ జీవితం ఎంజాయ్ చేయడానికి కారణం ఏంటంటే ఆ డిశ్చార్జ్ పిటిషన్స్ వేసుకుంటూ డిలే చేసుకుంటూ వచ్చారు.
okay
so ఇప్పుడు ఈ కేసు అట్లా ఉండదు. ఆ సెక్షన్స్ని బట్టి మనం ఎన్ని సంవత్సరాలు అనేది చెప్పడానికి అవకాశం ఉంటుంది.
ఓకే సార్, ధన్యవాదాలు సార్.
Thank you.